అన్యజనులందరిలో రక్షణ, దేవుని రక్షణ అంటే ఏమిటో తెలియపరచబడాలి. చాలామంది అనుకుంటున్నారు ఈ జన్మ పరంపర, జనన మరణ పరంపర ఇలాగా అనంతంగా సాగిపోతుంది, నిర్దిష్టమైనటువంటి ముగింపేమీ దీనికి ఉండదు. ఈ జీవిత కాలంలో చేసిన పాప పుణ్యాలను బట్టి మళ్ళీ తరువాయి జన్మ నిర్ణయించబడుతుంది. మంచి కర్మ చేస్తే మంచి జన్మ, లేకపోతే నీచ జన్మ కలుగుతుంది. మళ్ళీ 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 కర్మఫలం అనుభవిస్తూ అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాము. ఇప్పుడు పుట్టాము, పూర్వజన్మ ఎక్కడో మనకు ఆ స్పృహ లేదు, జ్ఞాపకం ఉండదు. మహానుభావులకైతే ఉంటుందట. మనం మళ్ళీ ఎక్కడ పుడతామో తెలియదు. ఇంకా ఉన్నంతకాలం మనం ఏదో సుఖంగా బ్రతికేస్తే మంచిది, ఎవరికి కీడు చేయకుండా సాధ్యమైన మంచి కార్యాలు చేస్తూ చెడ్డ కార్యాలు తగ్గించి తక్కువ తక్కువ మా రాను రాను అసలే చేయకుండా చెడ్డ కార్యాలు, ఇది మన జీవిత పరమావధి అనుకుంటున్నారు. ఈ లోకానికి తెలియని సత్యం ఒకటి ఉంది, క్రైస్తవునికి తెలిసిన సత్యం ఒకటి ఉంది, ఈ లోకానికి క్రైస్తవుడు తెలియజేయవలసిన సత్యం ఒకటి ఉంది. అదేమిటంటే ప్రతి మానవుడు ఇదే మొదటిసారి జన్మించాడు, ఇదే ఆఖరిసారి. ఇంతకు ముందెక్కడా వీడు పుట్టలేదు, తర్వాత ఎక్కడా పుట్టడు. ఇదే వాడి మొదటి ఆఖరి ఏకైక జన్మ. ఈ జన్మలో అతడు జన్మతః జాతి మూల పురుషుని నుండి వచ్చిన స్వభావాన్ని బట్టి పాపిగా పుట్టాడు, జన్మతః పాపి. మన ఒకేసారి పుట్టి మరణించి తీర్పు కోసం ఎదురు చూసే ఈ మానవ సంతతికి మూల పితరుడు ఆదాము, అతని భార్య హవ్వ, వాళ్ళిద్దరు పితరులు. అక్కడి నుంచి వచ్చింది మానవ జాతి. ఈ లోకానికి తెలీదు. ఇంకేదేదేదో కథలు చెప్పుకుంటారు, ఊహాజనితమైన కల్పనా కథలు. వాస్తవంగా అక్షరాల చారిత్రకంగా ఇలాగే జరిగింది. ఆదాము హవ్వల సంతానమే ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవ జాతి. ఆదాము నుండి వీళ్లకు పాప స్వభావం వచ్చింది. ఆ పాప స్వభావం ఉంది కనుక కొన్ని చెడ్డ పనులు చేస్తున్నాడు ప్రతి మనిషి. ఏ భేదమూ లేదు, అందరూ పాపము చేస్తూ ఉన్నారు. ఏదో విధంగా దేవునికి దుఃఖకరంగా ప్రవర్తిస్తున్నారన్నమాట. పాపం చేయడం అంటే ఘోరమైన వ్యభిచారాలు, నరహత్యలు చేయడం కాదు, దొంగతనాలు, దోపిడీలు చేయడం అనే కాదు. అందరూ దొంగలే, అందరూ దోపిడీ అట్లా కాదు, అందరూ వ్యభిచారులు, అందరూ హంతకులని కాదు బైబిల్ చెప్పేది. పాపం అనగా దేవునికి ఆయాసకరమైన జీవిత విధానం, దేవునికి ఆయాసకరంగా మనల్ని నడిపించే మన అంతరంగ స్వభావం, అది పాపం అంటే.
ఈ పాపాన్ని బట్టి వీడు ఇలాగే చచ్చిపోతే, పాపిగా చనిపోతే, పాప స్వభావంతోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అగ్నిగుండంలో గ్యారంటీగా పడతాడు. మోక్షరాజ్యానికి వీడిని చేర్చుకోవడం దేవునికి ఇష్టమే కానీ వీడు యోగ్యుడు కాదు. ఈ పాప స్వభావముతో మనిషిని ఉన్నపాటున స్వర్గానికి తీసుకెళ్తే ఆ స్వర్గాన్ని కూడా భూలోకంలాగా చండాలంగా మార్చేస్తాడు. కనుక only second option is the hell fire, lake of fire. అగ్నిగంధకముల సరస్సులోనికి మనుషులందరూ వెళ్ళిపోతున్నారు. ఈ సమస్య నుంచి రక్షణ పొందాలి మానవుడు. ప్రతి మానవుని ముందున్నటువంటి ప్రప్రథమ గురి, ప్రప్రథమ అవసరత ఏంటంటే ఈ లోకాన్ని విడిచాక అగ్నిగుండంలో పడకుండా దేవుని నిత్య మహిమ రాజ్యంలో ప్రవేశించాలి. ఎలా జరుగుతుంది ఇది అంటే మనము చేసే పుణ్యకర్మల వల్ల, మంచి కర్మల వల్ల జరగదు. మనము చేసే పూజలు, తపస్సులు, సాధన వల్ల జరగదు. ఆ పరమాత్ముడే నరావతారం ఎత్తి ఆయన కార్చిన పరిశుద్ధమైన దైవ రక్తము ద్వారా మన జన్మ కర్మ పాపాలు మనం కడుక్కుంటేనే మనము నరకము నుండి రక్షింపబడగలం. దేవుని మహిమానంద రాజ్యంలోనికి, నిత్య మహిమ రాజ్యంలోనికి, ఆనంద రాజ్యంలోనికి ప్రవేశించగలం. ఇది రక్షణ. ఈ రక్షణ అన్యజనులందరిలో తెలియబడాలి అంటాడు దావీదు భక్తుడు అరవై ఏడవ కీర్తన. భూమి మీద నీ మార్గము తెలియబడునట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడునట్లు. అసలు రక్షణ అనేది ఏమిటి, ఎందుకు కావాలి? ఒక సమస్య ఉంది కనుక రక్షణ కావాలి. ఏమిటా సమస్య అంటే మనం పుట్టుకతోనే పాప స్వభావము కలిగిన వాళ్ళు. ఈ పాప స్వభావాన్ని బట్టి అగ్నిగుండంలో పడక తప్పని పరిస్థితి ఉన్నటువంటి దీనులము, దరిద్రులము, నిస్సహాయులము. మరి ఎలాగా ఆ భయంకర నరకాగ్నిగుండము నుండి ఎలా తప్పించుకోవాలి? ఆ తప్పించుకునే మార్గమే యేసు. ఆ తప్పించుకునే సాధనం, మనం పరిశుద్ధపరచబడే సాధనమే యేసు రక్తం. ఇది మనం చెప్పే సువార్త. ఈ సువార్త ప్రకటన కొరకు దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. ఈ సువార్త ప్రకటనలో దేవుని గుణాతిశయములను మనం లోకానికి తెలియజెప్పాలి. దేవుడు పరిశుద్ధుడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు, మాట తప్పనివాడు.
ఆయన పాపులను కరుణించి క్షమించి పరిశుద్ధులుగా మార్చాలని మనస్తత్వం కలిగిన వాడు. యెహోవా ఉత్తముడు గనుక ఏం చేస్తాడంటే పాపులను అసహించుకోవడం కాదు, ఉత్తముడు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఇరవై ఐదవ కీర్తన చూడండి, ఎనిమిదవ వచనం, ఇరవై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. పాపులకు ఉపదేశిస్తాడు ఆయన తన మార్గాన్ని గూర్చి. ఎందుకు పాపులకు ఎందుకు ఉపదేశించాలంటే పరిశుద్ధ మార్గము, పరిశుద్ధ పరచబడే మార్గము, నీతి మార్గం, సత్యలోకానికి చేర్చే మార్గాన్ని గూర్చి పాపులకు ఆయన ఎందుకు ఉపదేశిస్తాడంటే ఆయన ఉత్తముడు కాబట్టి. ఆయన ఉత్తముడు కాబట్టి ఆయన ఉత్తమత్వానికి ఈ పాపులకు రక్షణ మార్గం తెలియజేయడానికి సంబంధం ఏంటి, లింక్ ఏమిటంటే ఈ పాపులు తమ కర్మను బట్టి పాపులు కాలేదు, తమ జన్మను బట్టి పాపులైనారు అని ఆయన ఆయన తెలుసు, ఆయన ఎరిగినవాడు. వీడు ఎందుకు తప్పులు చేస్తున్నాడు? తప్పులు చేసే స్వభావంతోనే పుట్టాడు. ఆ స్వభావం ఎలా వచ్చిందంటే రక్తంలో వచ్చింది. ఈ రక్తం ఎక్కడి నుంచి మొదలైందంటే ఆదాము హవ్వల్లోంచి మొదలైంది. వాడు పుట్టుకతోనే ఆ స్వభావంతో పుట్టి దాన్ని జయించలేక వద్దొద్దు అనుకుంటూనే తప్పులు చేస్తున్నాడు కదా. వాడిని వెంటనే అసహించుకొని అగ్నిగుండంలో వేయటం కాదు, అది న్యాయము కాదు. తనకు తెలియకుండా, తన ప్రమేయం లేకుండా ఈ మనిషి పాపి అయినాడు గనక వాడు కష్టపడకుండానే వాడు పరిశుద్ధుడయ్యే మార్గాన్ని నేను ఏర్పాటు చేస్తాను. వాడు కష్టపడి పాపి కాలేదు కనుక వాడు కష్టపడకుండానే వాడు రక్షణ పొందాలి, ఉచితముగా రక్షణ పొందాలి. ఇది దేవుని కృప, ఇది కృపారక్షణ. మరి అందుకే ఆశీర్వాదం గారి పరిచర్య పేరు యేసుక్రీస్తు కృపానిధి అని పెట్టారు పరిచర్య పేరే. ఇంతటి కృప యేసు మనకు అనుగ్రహించాడు. దేవుడు అనబడిన ఏ వ్యక్తి ఇంత కృప చూపించాడు? అసలు కృప అంటే కాన్సెప్టు సరైన అవగాహన ఉందా? సరైన కాన్సెప్ట్ ఉందా? కృప అంటే ఏమిటో ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గ్రంథము బైబిలు. ప్రపంచానికి కృ పరిచయం చేసిన వాడు పరమాత్ముని కుమారుడైన యేసునాథుడు, ఆది సంభూతుడు, నాద స్వరూపుడు. ఆయన ఆయనను గూర్చి తెలియపరచాలి. రాత్రి మగళ్ళు మన నోట్లో ఈ సాక్ష్యమే ఉండాలి. దేవుని పరిశుద్ధత, దేవుని న్యాయము, దేవుని నీతి, దేవుని కృప, దేవుని సత్యసంధత.
ఆయన సత్యసంధుడు, ఆయన సత్యవంతుడు, అబద్ధమాడనేరని వాడు, మార్పు చెందని వాడు. ఆయన ఎప్పుడు మార్చడు. దండిస్తాను అనే మాట అప్పుడప్పుడు తన దయను బట్టి మారుస్తాడు. ఎంత దయామయుడండి! ఇది దేవుని గుణాతిశయము. దేవుని గొప్ప గొప్ప గుణములు ప్రచురము చేయడానికి నీవు రక్షింపబడ్డావు. మరి ప్రచురం చేయాలంటే నువ్వు తెలుసుకోవాలి కదా ముందు.